హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాంతివంతమైన చర్మం కోసం రోజు వాటర్ని ఇంట్లోనే తయారు చేసుకుందాం. ముందుగా నేను ఎండు గులాబీ రేకులను తీసుకున్నానండి. మీరైతే ఫ్రెష్గా ఉన్న పూలను తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఒక మందపాటి గిన్నె పెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక బరువు అంటే గిన్నెని పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఆ వెండి గులాబీ రేకుల్ని దాన్ని రౌండ్లో వేయాలండి. అలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. తర్వాత మనం ఏ కప్తో అయితే నేను ఎండు గులాబీ రేకులు వేసానో అదే కప్తో వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకుని అలాగ మనం చుట్టెంపులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాని గిన్నె మీద మనం ఒక బౌల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని దానికి సరిపడా మూత ఉంటుంది కదండి, లిడ్ ఉన్న మూత పెట్టుకుని అలా గాలి రాకుండా అనేది ఉండాలండి. ఆవిరి అనేది బయటకు రాకుండా ఉండాలండి. తర్వాత నేను ఇక్కడ హోల్ ఉంది, దానికి వైట్ ప్లాస్టర్ వేసానండి కొంచెం. ఇలా స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకున్న తర్వాత నేను ఒక 10 ఐస్ క్యూబ్స్ వేసానండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి స్టవ్. తర్వాత వాటర్ కరిగిపోయాక ఆ వాటర్ స్పూన్తో వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా 15 మినిట్స్ మరిగిస్తే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 మినిట్స్ మనకి రోజ్ వాటర్ అనేది తయారవుతుంది. చూసారా, బౌల్లోనే కనిపిస్తుంది మనకి. నేను రోజ్ వాటర్ తీసేసుకున్నానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇదిగోండి రోజ్ వాటర్ నాకు ఇంత మోతాదులో వచ్చింది. ఈ రోజ్ వాటర్ మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం గులాబీ రేకుల్ని మరిగించిన వాటర్ కూడా వేస్ట్గా ఏం పడేయక్కర్లేదండి. మనం ఫేస్ ప్యాకుల్లో శనగపిండి అవి పెట్టుకుంటాం కదండి, వాటిలో రాసుకోవచ్చు. అలాగే తలకు కూడా పెట్టుకోవచ్చండి. అలాగే తలకు కూడా పెట్టుకోవచ్చండి.